నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So మనతో పాటు ఇవాళ ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు. ఈయన చాలా విషయాలు అడగాలండి, ఎందుకంటే వైసీపీలో కొంతమంది నాయకులు గత ఐదేళ్లలో చాలా పాపులర్ సంపాదించుకున్నారు, చాలా ప్రాముఖ్యత కూడా ఉంది. మరి మరి ఈ ప్రముఖులు ఓడిపోతారు అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. మరి అది ఎంతవరకు నిజం, ఎందుకు ఓడిపోతారు, ఆ ప్రముఖులు ఎవరో, ఇటువంటి అంశాలన్నీ కూడా శ్రీనివాస్ నాయుడికి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారిని. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, వైసీపీలో ఓడిపోయే ప్రముఖులు వీరే అని చెప్పేసి కొన్ని వార్తలు చాలా రోజుల నుంచి వస్తూ ఉన్నాయి, మరి అది నిజమేనంటారా?
అవునండి. అవునండి. ఇ- అంటే మెయిన్గా చూస్తే గత ఎన్నికలలో అంటే ఒక ఛాన్స్ అనే వేవ్లో దాదాపుగా వైసీపీ వాళ్ళు నూట యాభై ఒక్క మంది గెలిచారు.
ఎవరు సార్ అందులో ముఖ్యంగా, ఎందుకు
వాళ్ళలో మెయిన్గా చూసుకుంటే తమ్మినేని సీతారాం గారు సీనియర్ నాయకుడు, గతంలో టీడీపీలో పనిచేశాడు, ఎమ్మెల్యేగా, మంత్రిగా.
ఇప్పుడు వీళ్ళంతా గెలిచిన వాళ్ళు పోయినా సరే?
ఆ, అవునండి, వీళ్ళంతా గెలిచిన వాళ్ళు, అంటే ఎంపీలుగా ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళండి. ఫర్ ఎగ్జాంపుల్ తమ్మినేని సీతారాం గారు చూసుకుంటే ఆయనకు ప్రజెంట్ శాసన స్పీకర్గా ఉన్నారు. స్పీకర్గా అంటే ఎట్లా ఉం- ఎలా ఉండాలి అంటే అన్ని పార్టీలను సమన్వయం చూస్తూ అందరికి సమ సమాన అవకాశాలు ఇస్తూ అర్థవంతమైన చర్చలు జరిగే అవకాశాలు ఉండాలి, అసెంబ్లీలో కల్పించాలి. కానీ ఆయన వన్ సైడ్గా అధికార పార్టీ కొమ్ము కాయడం జరిగింది. అసలు టీడీపీ వాళ్ళ గొంతు వినిపించకుండా, అంటే ప్ర- ప్రతిపక్షం అంటే ప్రజా గొంతు, యాక్చువల్గా ప్రజల తరపున పోరా వాళ్ళు అడిగేవాళ్ళు, కానీ వాళ్ళ వాయిస్ వినిపించకుండా చేశాడు.
తమ్మినేని శ్రీనివాస్
ప్లస్ అలాగే ఆయన అక్కడ లోకల్గా చేసిన అభివృద్ధి అయితే ఏం లేదు. ప్లస్
తమ్మినేని శ్రీనివాస్ గారు ఇంతకుముందు టీడీపీలో ఉండేవారు కదండి, మరి?
అవునండి, మంత్రి కూడా పనిచేశాడు. ఓకే, అంటే ఇప్పుడు అక్కడ లోకల్గా అభివృద్ధి లేదు, స్పీకర్గా అసలు అటర్ ఫ్లాప్ అయినా, ఎందుకంటే ప్రతిపక్షానికి ప్రజా గొంతు వినిపించే అవకాశం ఇవ్వలేదు. అసలు బ- ఒక స్పీకర్గా ఉండి ఉన్నత స్థానంలో ఉండి బూతులు మాట్లాడడం జరిగింది. అది ప్రజలు గ్రహిస్తారు కదండి, అంటే ఎట్లా ఉన్నాడు ఏంటి, అసలు మాకు ఏమన్నా చేశాడా చేయలేదా అనేది చూస్తారు కదా.
అవును, బూతులు మాట్లాడే వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన అతనే బూతులు మాట్లాడు.
బూతులు మాట్లాడాడు.
ఓకే, ఇప్పుడు మరి నా ఎక్కడ పోటీ చేస్తున్నాడు?
అలా ఈయన ఆమదాల వలస అండి, ఆ, శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస. ఈయన అపోజిషన్ వచ్చేసి వీళ్ళ అల్లుడే ఆ, కూన రవికుమార్ గారు. ఆయన నెక్స్ట్ చాలా భారీ మెజారిటీతో గెలవబోతున్నారండి టీడీపీ నుండి.
టీడీపీ నుంచి. అల్లుడు అంటే కూతుర్నిచ్చిన అల్లుడా లేకపోతే రిలేటివ్ బంధు మెయిన్ అల్లుడు.
అదే బంధు మెయిన్ అల్లుడు.
ఓకే, ఇంకా నెక్స్ట్ దువ్వాడ శ్రీనివాస్ గారు.
అవునండి. నెక్స్ట్ దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి. యాక్చువల్ అక్కడ టీడీపీ సైడ్ నుంచి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఆ, కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. కింజరాపు ఫ్యామిలీ అంటే చిక్కుల్లో ప్రతి కుటుంబానికి తెలిసి వాళ్ళు, వాళ్ళ కుటుంబ చరిత్ర.
ఎవరండి?
అచ్చెన్నాయుడు గారు ఎర్రన్నాయుడు గారి వాళ్ళ తమ్ముడు, ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు టీడీపీ.
అచ్చెన్నాయుడు గారు. టెక్
ఆయన చారి మే- భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు.
టెక్కలిలో
యాక్చువల్ ఏంటంటే యాక్చువల్ దువ్వాడ శ్రీనివాసరావు గారికి సొంత ఇంట్లోనే కుంపటి ఉంది. వాళ్ళ భార్యనే why nomination వేయాలని చూసింది.
ఏం
ఇతనికి అపోజిషన్ టీడీపీ కాదండి, మళ్ళీ వైసీపీ తరఫున అండి.
టీడీపీ తరఫున వైసీపీ తరఫు నుంచి నామినేషన్ ఇవ్వాలనుకున్నాను.
యాక్చువల్గా లేదంటే ఇండిపెండెంట్గా వేయాలని చూసింది. ఇతనికి ఇతను పోటీ చేయడం ఆమెకి ఇష్టం ఉండదు. యాక్చువల్ వీళ్ళిద్దరికీ పడదన్నట్టు, భార్యాభర్తలకే పడదు.
గొడవలు జరుగుతున్నాయి.
యాక్చువల్గా దువ్వాడ శ్రీనివాసరావు గారి సొంత బావమరిది, సొంత తమ్ముడు కార్పొరేటర్ యాక్చువల్ అక్కడ అక్కడ అతను అతను టీడీపీలో చేయడం జరిగింది అచ్చెన్నాయుడు గారి సమక్షంలో. మన దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది.
అర్థమవచ్చు, ఇంట్లోనే ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని ప్రజల సమస్యలు ఎలా తీరుస్తారు?
అది ప్రాబ్లమ్స్ పెట్టుకుని ఎలా తీరుస్తారు అనేది.
నెక్స్ట్ ఎంవివి సత్యనారాయణ, గతంలో ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి.
నెక్స్ట్ సత్యనారాయణ, ఈయన పనిచేశారు వైజాగ్ ఎంపీగా. ఆయనే చెప్పాడు, నాకే రక్షణ, ఆస్తులకే రక్షణ లేదు, హైదరాబాద్ వెళ్ళి బిజినెస్ చేసుకుంటే ఇక్కడ చేయలేని చెప్పేసి ఆయన మీడియా సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు విజయవాడ మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నాడు, విజయవాడ తూర్పు అసెంబ్లీలో.
ఇప్పుడు విశాఖ తూర్పు. ఇప్పుడు ఈయనకి అపోజిషన్ వెలగపూడి కృష్ణబాబు, రామకృష్ణబాబు గారు.
అవును, వెలుగుపూడ అసలు రామకృష్ణ ఆయన ఆయన మీద జగన్ నిలబడినా కానీ గెలిచే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ప్రజా మనిషి, ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉంటాడు.
అవును,
అసలు నడుస్తూ ఆయన నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ఉంటాడు.
ఎగ్జాక్ట్. ఆయన యాక్చువల్లీ ఇప్పటికి మూడు సార్లు గెలిచారు. నేను కూడా ఆయన కలవడం జరిగింది.
అవునండి. నెక్స్ట్ ఓకే,
అసలు నేను ఆ ఎమ్మెల్యే అని అన్నట్టు కూడా అనిపించరు, మనలో కలిసిపోతుంటారు ఆయన్ని కృష్ణ రామకృష్ణబాబు గారు.
అవునండి అవునండి, చాలా మంచి మనిషి ఆయన. నెక్స్ట్ గుడ్డు, అదే గుడివాడ అమర్నాథ్, కోడిగుడ్డు మంత్రి.
గుడివాడ అమర్నాథ్.
పెట్టుబడులు తీసుకురామంటే అంటే పెట్టుబడులు తీసుకురామంటే అరే ఇప్పుడే కదా వచ్చింది, కోడి గుడ్డు పెట్టింది, పథకాలు పిల్లలు లేపాలని మాట్లాడతాడు.
ఎందుకు కోడిగుడ్డు మంత్రి అంటారు ఇతన్ని?
ఒక మంత్రిగా ఉండి పెట్టుబడులు తీసుకురామంటే సరే తీసుకొస్తాము లేదా వస్తున్నాయి, ఏదో చర్చలు జరుగుతాయి, ఏదో చెప్పాల్సింది పోయి ఆ విధంగా అసలు అట్లా మాట్లాడితే ఎలా ఉంటుంది? అలాగే ప్లస్ మామూలుగా దావోస్ అనేది అక్కడ ప్రపంచ ఎకనామిక్ సదస్సు జరుగుతుంది, అక్కడికి వెళ్ళి పెట్టుబడులు తీసుకురావాలి, చర్చలు జరిపి వెళ్ళమంటే అక్కడ చలేస్తుంది, ఇక్కడ మైనస్ ఫైవ్ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది, చలేస్తుంది, వెళ్ళలేమంటాడు. అసలు కోడిగుడ్డు అలా అటువంటి ఎవరైనా ప్రజ అసలు ఒక పెట్టుబడుల శాఖ మంత్రిగా ఉండి అటువంటి మాటలు మాట్లాడడం హాస్యాస్పదం.
అందుకే అతన్ని కోడిగుడ్డు మంత్రి అని టీజ్ చేస్తుంటారు. గాజువాక నుంచి ఇప్పుడు ఎవరున్నారు సార్ మరి?
గాజువాక పల్లా శ్రీనివాసరావు అండి. యాక్చువల్గా అతను అమర నిరా నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది స్టీల్ ప్లాంట్ కోసం. ప్రజా ప్రజల్లో ఉండే మనిషి ఆయన, ఆయనకు మంచి పేరుంది అక్కడ పల్లా శ్రీనివాస గారికి. నెక్స్ట్ ఆయన భారీ మెజారిటీతో గెలవబోతున్నారు.
ఇంకా నెక్స్ట్ ముత్తంశెట్టి శ్రీనివాస్ భీమిలి.
ఈయన గురించి చర్చ మొత్తం రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు.
ఎందుకు ఎందుకు?
ఏమి గంట అరగంట అంటే గుర్తొచ్చేవారు ముత్తంశెట్టి గారు, ambati rambabu గారు, సత్తెనపల్లి.
అవును, ambati rambabu అంటారు, మరి ఈయన ఈయన గురించి నాకు తెలియదు.
ఆయన అరగంట అండి, ఈయన గంట.
ఆహా.
అట్లా యాక్చువల్ ఆ విధంగా అంటారండి. యాక్చువల్ అతను వెలుగుపెట్టింది లేదు, మంత్రిగా ఉండి two two and half year మంత్రిగా చేశాడు, వెలుగుపెట్టింది లేదు. ఎల్జీ ఎల్జీ పాలిమర్స్ అక్కడ మామూలుగా బాయిలర్ పెళ్ళి మామూలుగా చాలామంది చనిపోయారు గ్యాస్ లీక్ అయ్యి. అప్పుడు చాలామందికి అసలు ఇప్పటికీ కొందరు పరిహారం ఇప్పించలేకపోయాడు ఈయన.
అయితే ఇప్పుడు భీమిలి నుంచి గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు.
అదండి గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేయబోతున్నారు. ఆయన గంటా శ్రీనివాసరావు గారు ఏ పార్టీ తరఫున పోటీ చేసినా, ఏ వైజాగ్లో ఏ సీటు పోటీ చేసినా వన్ సైడ్గా గెలిచే మనిషి గంటా శ్రీనివాసరావు గారు.
ఆరు సార్లు పోటీ చేస్తారు, ఒక్కసారి కూడా ఓడిపోలేదు. అవును,
ఆయనకు ప్రజాబలం చాలా మెండుగా ఉంది. నెక్స్ట్ ఆయన వన్ సైడ్ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు ఈయన పైన చరిత్ర లేదు.
ఆయన ఇప్పటి వరకు ఓడిపోయిన చరిత్ర లేదని అంటారు.
అవునండి.
నెక్స్ట్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, ఈయన దేవాదాయ శాఖ మంత్రినా?
నెక్స్ట్ చెల్లిపోయిన దేవాదాయ శాఖ మంత్రి ఈయన యాక్చువల్గా ఇతను మామూలుగా దేవాదాయ శాఖ మంత్రి ఇతను వెలుగుపెట్టింది ఏం లేదు. తిరుపతి మనం గుళ్ళు చూసాం, దారులు చూసాం, అసలు అవన్నీ అరగట్టలేకపోయారు.
రామాలయాన్ని కూల్చడం,
ఇంతకుముందు రథం తగలబెట్టింది చూసాం. రథం తగలబెట్టి వాళ్ళు ప్రశ్నిస్తే కానీ ఏమంటారు, తేనెటీగలు అంటూ పెట్టాయంటారు, పిచ్చోళ్ళు తగలబెట్టారు, గుళ్ళు ప పగలగొట్టారంటారు.
చర్యలు తీసుకోవాలి కదా! ఆహా! కానీ
అసలు ఎటువంటి ఈయన దేవాదాయ శాఖ మంత్రిగా చే పదవి చేపట్టిన తర్వాత దేవాదాయ శాఖకు మచ్చ, అసలు ఇటువంటి చరిత్రలో లేని చాలా అరాచకాలు జరిగాయి, చాలా మచ్చ తీసుకొచ్చి పెట్టాడు ఆ శాఖకి.
రాజమండ్రి రూరల్ నుంచి ఇప్పుడు పోటీ చేస్తున్నారు.
అవునండి, అక్కడ బుచ్చయ్య గారు చాలా బలమైన నాయకుడు, టీడీపీ సీనియర్ నాయకుడు ఆయన, ఆయన మీద గెలవడం చాలా అసాధ్యం అండి.
హ్మ్. ఆ! అసలు బుచ్చయ్య నాయుడు ఖచ్చితంగా గెలుస్తారు ఇంకా.
బుచ్చయ్య చౌదరి గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు.
బుచ్చయ్య చౌదరి గారు. నెక్స్ట్ మార్గాని భరత్.
నెక్స్ట్ ఈయన ఈయన యాక్చువల్గా రీల్స్ స్టార్.
హ్మ్. రీ ఆ!
ఎంపీగా పంపిస్తే ఎవరైనా రాష్ట్రం కోసం పోరాడి ప్రశ్నించి ఏదైనా నిధులు తీసుకురావాలి, ఏదైనా అభివృద్ధి చేయాల్సింది పోయి పార్లమెంట్ రీల్స్ తీసుకుంటూ కూర్చున్నాడు ఈయన. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేయబోతున్నాడు.
ఇంత హ్మ్. సో మార్గాని భరత్ గారు ఇంతకుముందు ఎంపీగా వెళ్ళినప్పుడు రీల్స్ చేసుకున్నారా?
అవునండి, రాజమండ్రి ఎంపీకి గెలిచారు.
హ్మ్.
గెలిచింది పార్లమెంట్లో వెళ్ళి రాష్ట్రం తరఫున ప్రశ్నించాల్సింది, ఏదైనా నిధులు తీసుకోవాల్సింది పోయి రీల్స్ తీసుకుంటూ కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇతన్ని అసలు ఏ విధంగా గెలిపిస్తారు ప్రజలు?
ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
ఇప్పుడు రాజమండ్రి సిటీలో యాక్చువల్ రాజమండ్రి సిటీ వచ్చేసి అక్కడ వీళ్ళు ఆదిరెడ్డి వాసు గారు పోటీ చేస్తున్నారు.
హ్మ్.
ఆదిరెడ్డి అప్పారావు గారు వాళ్ళు ఎమ్మెల్సీ అయినా వాళ్ళకి చాలా మంచి పేరు ఉంది అక్కడ.
హ్మ్.
వాళ్ళని ఢీకొనాలంటే ఈయన వల్ల కాదండి. నెక్స్ట్ ఆదిరెడ్డి వాసు గారు చాలా భారీ, అంటే గతంలో ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా వాళ్ళ భార్య ఆదిరెడ్డి భవానీ గారు, వాసు గారి భార్య.
హ్మ్.
నెక్స్ట్ ఆయన వాసు గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ కష్టం అండి, భరత్ గారు ఓడిపోతారు.
కష్టం, ఓడిపోతాడు కష్టం.
అవును,
ఇక ఆళ్ళ నాని ఏలూరు నుంచి పోటీ చేస్తున్నారు.
ఆళ్ళ నాని ఈయన మంత్రిగా ఉన్న టైంలో ఏమి హోంమంత్రి సారీ వైద్య శాఖ మంత్రిగా చేశారు.
ఆ! ఆ!
కానీ కోవిడ్ వచ్చిన టైంలో సొంత నియోజకవర్గ ప్రజలకి సరైన ట్రీట్మెంట్ ఇప్పించలేకపోయాడు.
ఆ!
అట్లాగే ఈయన ఈయన హయాంలోనే జంగారెడ్డిగూడెంలో కల్తీ మందు, అది అదేంటి
వ్యాక్సిన్స్ కానీ
కాదు కాదు కల్ అదే సారాయి తాగి కల్తీ మద్యం తాగేసి ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు.
ఓ కల్తీ సారాయి మందు.
కల్తీ సారాయి తాగేసి దాని రివర్స్ వాళ్ళపైన అభాండాలు వేశారు వైసీపీ వాళ్ళు.
హ్మ్. ఏం చేశారు?
సరే, యాక్చువల్ అది అది అవునండి,
రిపీట్. ఆ, పర్వాలేదు, కట్ ఎడిట్ చేస్తా.
అది తాగారండి. ఇది దాన్ని ఏమంటారు, కళ్ళు కాదు కళ్ళు కాదు కల్తీ మద్యం కాదు.
కళ్ళు సారాయి
అప్పుడు లిక్కర్ దిగకుంటే ఏదో అది
స్పిరి అదే ఆల్ ఇది ఫినాయిల్ కాదు, ఇది చేసుకుంటాం కదా శానిటైజర్ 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 అదే అది రిపీట్.
కాదు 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 శాండ్ సారీ ఓకే యాక్చువల్గా
ఆళ్ళ నాని గారు ఏలూరు నుంచి పోటీ చేస్తున్నారు.
అవునండి, ఆళ్ళ నాని గారు గత మామూలుగా గతంలో టూ అండ్ హాఫ్ ఇయర్ వైద్య శాఖ మంత్రిగా చేశారు. ఆయన ఉన్న టైంలోనూ కో కోవిడ్ టైంలో చాలా అటర్ ఫ్లాప్ అయ్యారు మంత్రిగా.
ఉమ్.
చాలామంది చనిపోవడం జరిగింది, ఫెసిలిటీ కల్పించలేకపోయారు. సొంత ఆయన జంగారెడ్డిగూడెంలో చూసాం, కల్తీ మద్యం తాగి అసలు అది స్పిరిట్ తాగేసి ఒక ఏడు మంది ప్రాణాలు కోల్పోతే శానిటైజర్ తగ్గి మామూలుగా ఏడు మంది చనిపోతే తిరిగి రివర్స్ వాళ్ళు మద్యం ఓవర్ తగ్గి చనిపోయారు.
ఉమ్. అది శానిటైజర్ ఆ!
చాలా వాళ్ళ మీద రివర్స్ అటాక్, వాళ్ళకు ఆదుకోవాల్సింది పోయి లేదా ఏదో తాగారు తప్ప నుంచి వాళ్ళ మీద అబండాలు వేశారు వైసీపీ నాయకులు.
హ్మ్. ఎందుకు శానిటైజర్ తాగారు, మీదే తప్పు అని చెప్పేసి ఆ బండ వేశారు. హ్మ్.
అదే ఆయన మేజర్ మిస్టేక్. అక్కడ గెలిచి ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అక్కడ ఎవరున్నారండి ఏలూరు నుంచి?
నెక్స్ట్ ఏలూరు నుండి T D P candidate.
Okay, right.
Okay
మీరు యాక్చువల్ ఒక్కొక్కరి గురించి చెప్తా ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నెక్స్ట్ Vallabhaneni Vamsi గారు, గన్నవరం.
okay Vallabhaneni Vamsi గారు, ఈయన చూసాం పశువుల డాక్టర్. యాక్చువల్గా
పశువుల డాక్టర్. ఆ!
అసలు ఒక టీడీపీ ఒక పొలిటికల్ కెరీర్ ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేగా ఇప్పుడు గెలిచారంటే కారణం Chandrababu గారు.
హ్మ్.
ఆయనకి టికెట్ ఇచ్చి మూడు సార్లు బీఫామ్ ఇచ్చి గెలిపించారు దగ్గరుండి. అది మా టీడీపీ వన్ సైడ్ నియోజకవర్గం.
హ్మ్.
అటువంటి వ్యక్తి ఇప్పుడు కృతజ్ఞత భావం అనేది లేకుండా Chandrababu గారి భార్యని అసలు అనరాని మాటలు మాట్లాడాడు.
హ్మ్. రీసెంట్గా
రీసెంట్ అసెంబ్లీలో మాట్లాడాడు, బయట అసలు లోకేష్ గారిని ఎట్లంటే ప్రెస్ మీట్ ప్రెస్ ముందరకు వచ్చి ఎట్లా మాట్లాడతారండి?
భువనేశ్వరమ్మ గారు.
కనీసం ఒక కృతజ్ఞత ఉండాలి కదా. అవును, నాకు రాజకీయ నాకు పొలిటికల్ కెరీర్ ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే కారణం బాబు గారు, టీడీపీ పార్టీ, Chandrababu గారు అని చెప్పి అటువంటి ఎటువంటి కృతజ్ఞత భావం లేకుండా వాళ్ళనే బూతులు తిట్టడం. భువనేశ్వర్ గారిని అయితే క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, చాలా అనరాని పదాలు అనేసారు.
ఆహా!
అసలు అటువంటి వ్యక్తిని సమాజం క్షమిస్తుందంటారా?
అదొకటి
మహిళలు ఇప్పుడు గన్నవరంలో మహిళా ఓటర్లు ఉన్నారు కదా,
అంత ఓట్లన్నీ పోయినట్టే కదా ఇంకా.
ఓట్లను పోయినట్టే కదా. ఆల్రెడీ వెంకట్రావు గారు ఉన్నారండి యాక్చువల్గా అక్కడ.
హ్మ్.
చాలా లాస్ట్ టైం లీస్ట్ మెజారిటీతో ఓడిపోయి ఈయన పైన వెయ్యి ఓటు వెయ్యిలోపు ఓట్లతో ఓడిపోయి పోవడం జరిగింది.
యార్లగడ్డ వెంకట ఈసారి గెల్
నెక్స్ట్ ఈసారి టీడీపీ తరఫున ఆయన మంచి పోటీ చేస్తున్నాడు, వాళ్ళకి ఆయనకు మంచి పేరు ఉంది అక్కడ.
హ్మ్.
ఈసారి భారీ మెజార్టీ గెలవబోతున్నారు
Okay. Next Kodali Nani, Gudivada. Kodali Nani ఈయన పేరైతే చాలాసార్లు విన్నా.
Kodali Nani గారు. ఇంకా విన్నారు కదా, ఈయనేమంటారు గడ్డం నాని, ఏమి గడ్డం గ్యాగ్ చేసే అరాచకాలు అన్నీ కాదు గుడివాడలో.
ఆ!
ప్లస్ నోరు తెరిస్తే అన్నీ ఏమొస్తాయి, సుభాషితాలు వస్తాయి.
బూతులా.
అదే బూతులు అసలు చెవులు అసలు ఎవరైనా వింటే సొంత కుటుంబ సభ్యులే చీకొడతారు ఆయన బూతులు వింటే.
ఇంకా గుట్కా గుట్కా నాని అని అంటారు. గుట్కా నాని అని అంటారు.
ఆ గుట్కా నాని అంటారు, గడ్డం నాని, మొత్తం ఎన్ని కేసులు. అసలు ఒక ఎమ్మెల్యే పది మామూలుగా ఎమ్మెల్యేను ప్రజలు గెలిపించిన తర్వాత ఆ ప్రజలకి ఏం కావాలి, అభివృద్ధి కావాలి, ఏం వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాన్ని అవన్నీ చూసుకుంటారు. ఈ మనోడు ఏం చేశాడంటే శ్రీలంక నుంచి కేసులు తీసుకొచ్చి పెట్టాడు. ఏమి శ్రీలంక క్యా క్యాసినో పేకాట పేకాట క్లబ్లో అసలు ఏ సమాజానికి ఏమైనా మెసేజ్ ఇస్తున్నారు?
శ్రీలంక నుంచి క్యాసినో తీసుకొచ్చారు. ఆ! ఈ
ఇటువంటి వ్యక్తిని ప్రజలు గెలిపిస్తారా?
ఈయనే ఒక ఈయనే అనుకుంటా ఒకసారి Pawan Kalyan ఇష్టం ఉన్నట్టు తిట్టి, ఒకసారి మళ్ళీ Pawan Kalyan వస్తే అంతా దొప్పుకొని ఇతనే కదా ఒక వీడియో వైరల్ అయింది.
అవసరం ఇటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా? అవును అవును అతనే అతనే అవును అవును అంటే అది నిజం పెళ్లిలో జరిగిందండి.
ఓకే. పెళ్ళిలో అంత ఇష్టం ఉన్నట్టు
ఇతను వంగవీటి రాధా గారి వంగ వంగవీటి రా రాధా గారి పెళ్లిలో జరిగింది ఆ ఇన్సిడెంట్.
ఒక ప్రెస్ మీట్లలో ఇష్టం ఉన్నట్టు తిడతాడు Pawan Kalyan పెళ్ళిళ్ళ గురించి.
అవును అవునండి,
మళ్ళీ ఒకసారి పెళ్ళికి వెళ్ళి ఆయన సెకండ్ కోసం చాలా ఆ, ఆ, చాలా కష్టపడ్డాడు చేసుకుంటూ వెళ్ళి
అవును అవును తోసుకుంటూ వెళ్ళి కష్టపడ్డాడు. అలా ఉంటుందండి. అసలు ఇటు మహా అంటే ఒక ఆయన మహా అంటే ఒక ఐదో తరగతి ఏదో చదివాడు, సరే ప్రజలు గెలిపించారు, సరే చదువు వదిలిపెట్టేసి ఎటువంటి సేవ చేయాలి.
ఆ!
గతంలో యాక్చువల్ ఇప్పుడు ఆయన పొజిషన్లో అంటే కారణం టీడీపీ పార్టీ, టీడీపీ సిటీసీ గెలిపించింది టూ టైమ్స్.
హ్మ్. హ్మ్.
అటువంటి వ్యక్తి ఇప్పుడు టీడీపీ Chandrababu నాయుడిని, లోకేష్ గారిని, భువనేశ్వర్ గారిని నోటుకు వచ్చినట్టు తిడతాడు. ఏమన్నా కనీసం కృతజ్ఞత ఉండాలి కదండి.
అవును.
ఇటువంటి వ్యక్తిని ప్రజలు క్షమిస్తారంటారా?
అట్లా.
నెక్స్ట్ అక్కడ బా అక్కడ నెక్స్ట్ వెనిగండ్ల రామ్ గారు అని చెప్పేసి ఎన్ఆర్ఐ గారు చాలా బాగా అక్కడ లోకల్గా ఇప్పుడే ఒక పదివేల మందికి ఉద్యోగ యువకులకి ఉద్యోగాలు ఇప్పించాడు ఆయన.
హ్మ్. హ్మ్.
చాలా సంక్షేమ కార్యక్రమాలు వెల్ఫేర్ చాలా చేస్తున్నారండి. నెక్స్ట్ ఆయన భారీగా గెలవబోతున్నారు.
నెక్స్ట్ జోగి రమేష్ గారు పెనమలూరు.
జోగి రమేష్, ఈయనకి నోరు ఎక్కువ, అదే పని ఎక్కువ, అదే నోటిదూలు ఎక్కువ కానీ పని తక్కువ యాక్చువల్గా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నేను మేజర్గా ఒక ప్రతిపక్ష నాయుడు ఇంటి మీదకి పోయి దాడి చేయడానికి వెళ్ళాడు.
ఈయనే.
ఒక సీఎంగా Chandrababu గారు పద్నాలుగు సంవత్సరాలు చేసిన వ్యక్తి మీద ఇంటి మీదకి దాడి చేయడానికి ఎటువంటి గుండాన్ని ప్రజలు గెలిపిస్తా అంటారా?
హ్మ్. నమ్మే పరిస్థితి లేదు. ఎవరి మీద ఎవరి మీద దాడి చేశారండి?
అదే అదే ఆయన క్యారెక్టర్. ఇప్పుడు Chandrababu గారి ఇంటిపైన దాడి చేయని, ఉండవల్లి ఇంటిపైన దాడి చేయడానికి పోయినారు కదండి కార్లు వేసుకొని, ఇతనే.
ఓహో! ఇతనేనా? ఓకే. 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 అప్పుడు న్యూస్ బాగా వైరల్ అయింది.
అవును అవును అవును.
ఈ మధ్యన పెనమలూరులో కూడా దా
యాక్చువల్గా ఇతను పెడన నుంచి గెలిచాడు, అక్కడ ఓడిపోతాడని చెప్పేసి ఈ చెత్తను తీసుకొచ్చి పెడనలో వేస్తున్నాడు జగన్.
ఆ! ఈ ఈ ఆల్రెడీ తెలిసిన వ్యక్తికి ఇంకెవరేస్తారు?
అక్కడ బోడి ప్రసాద్ గారికి మంచి పేరు ఉంది, అతను ప్రజల ప్రజల మంచి. నెక్స్ట్ ఆయన చాలా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు బోడి ప్రసాద్ గారు.
బో ఎవ- బోడి ప్రసాద్. బోడి ప్రసాద్ పెనమలూరు. ఓకే.
అవునండి.
ఇంకా మేకతోటి సుచరిత తాడికొండ.
ఈమె ఈమె అయితే ఇంకా ఏమంటారు, ఒక శుద్ధపూసలాగా ఏమి ఒక లేడీ ఒక హోంమంత్రి ఉన్నప్పుడు కనీసం జగన్ ఇంటి పక్కన ఉన్న ఒక అమ్మాయిని అత్యాచారం చేస్తే అసలు ఎంత సేమ్ అండి.
ఆ!
ఒక ముఖ్యమంత్రి ఇంటి పక్కన అత్యాచారం చేశారని అసలు పట్టుకోలేకపోతే ఇంతవరకు అసలు ఇంతవరకు అసలు పట్టుకున్నా లేదు తెలియదు. ఆమె ఇప్పుడు మన నెక్స్ట్ హోంమంత్రి వేరే వాళ్ళు ఉన్నారు. అసలు హోంమంత్రి ఉండి అసలు వేస్ట్ వెలుగుపెట్టింది ఏం లేదు. అక్కడ ఓడిపోతా అని చెప్పేసి ఇప్పుడు తాడికొండ తీసుకొస్తున్నారు. ఈ తాడికొండ అక్కడ తెనాలి శ్రవణ్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, అక్కడ ఆయన భారీ మెజార్టీతో గెలవబోతున్నారు తెనాలి శ్రవణ్ కుమార్ గారు టీడీపీ తరఫున.
ఎవరు? తెనాలి శ్రవణ్ కుమార్ టీడీపీ తరఫు నుంచి. ఓకే.
అవునండి.
ఇంకా ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్.
ఈయన నెల్లూరు ఎంపీ, యాక్చువల్లీ ఈయన నెల్లూరు ఎంపీ అండి.
ఇంతకుముందు సిట్టింగ్ ఎంపీ.
ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ.
హ్మ్.
ఇతను ఎవరు డబ్బు ప్యాకేజీ ఇస్తే ఆ పార్టీలోకి జంప్ అయ్యే రకం ఈయన.
హ్మ్.
రీసెంట్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, డబ్బు ప్యాకేజీ సెట్ కాక ఆయన మళ్ళీ వెనక్కి బ్యా బ్యాక్ స్టెప్ వేశారు, లేకపోతే టీడీపీలోకి వచ్చేవాడు అని చెప్పేసి
ఈజీ. హ్మ్. హ్మ్. ఓహో! డ వచ్చేసి డ ప్యాకేజ్ ఇచ్చుంటే వచ్చేవాడేమో.
వచ్చేవాడు. యాక్చువల్ డబ్బు కమ్మడం మంచి ప్రజలు అసలు నమ్మే పరిస్థితి లేదు. అక్కడ నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా ప్రజల మంచి, నిత్యం ప్రజల్లో ఉంటాడు, ఆయన ఒక్కడే తిరుగుతుంటారు జనాల్లో.
ఎవరు? కోడల?
కోట కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే.
కోట శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి. హ్మ్.
అక్కడైతే టీడీపీ చాలా మెజా భారీ మెజారిటీ గెలవబోతున్నారు.
ఇప్పుడు ఈయన సిట్టింగ్ ఎంపీ రూ నెల్లూరుకే ఉండేనా?
అవునండి.
ఇప్పుడు య రూరల్‌లో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే పోటీ
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కంటెస్ట్ చేయబోతున్నాడు.
నెక్స్ట్ కురసాల కన్నబాబు.
కురసాల కన్నబాబు విన్నారు కదా, కాకినాడ రూరల్ మంత్రి కూడా చేశాడు ఈయన.
ఈయన పేరైతే విన్నా చాలా సార్లు. కాకినాడ రూరల్. ఆ!
ప్రజెంట్ అంటే గతంలో పిఆర్పి నుంచి గెలిచాడు. యాక్చువల్ కెరీర్ స్టార్ట్ చేసింది అక్కడ.
ప్రజారాజ్యం నుంచి. హ్మ్.
కానీ ఎటువంటి కృతజ్ఞత లేకుండా Pawan Kalyan గారిని బండబూతులు తిడతాడు.
హ్మ్.
ఏమి గతంలో జగన్ను ఆ పార్టీ జగన్ గెలవాలంటే చంచల్గూడ జైలుకు పోవాలి, అటువంటి పార్టీలు ఇవ్వడం చేరుతాడా అన్న వ్యక్తే ఇప్పుడు వైసీపీలో చేరి ఎమ్మెల్యే గెలిచాడు.
హ్మ్.
అదే వైసీపీలో జగన్ ఏ నోటితో తిట్టాడో అదే పార్టీలో చేరాడు. కానీ మామూలుగా చర్చ మామూలుగా అసెంబ్లీలో అర్థవంతమైన చర్చలు జరగాలి, కానీ నోటితో ఈయనకు ఎక్కువ అట్లా నోరు వారేసుకుంటాడు.
అవును,
అక్కడ గెలిచే అవకాశాలు లేవండి. నెక్స్ట్ అక్కడ జనసేన కంటెస్ట్ చేయబోతున్నారు, భారీ మెజార్టీతో గెలవబోతారు.
జనసేన పార్టీ అధ్యక్షుడు.
అవునండి.
ఓకే. ఇంకా పినిపే విశ్వరూప్ అమలాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఈయన గురించి నాకు
పినిపే యాక్చువల్గా ఈయన మంత్రి కూడా చేశారు.
ఓహ్, ఇతను
ఏమి ఇతను చేసే ఇప్పుడు అవినీతి కావచ్చు, ఇసుక కావచ్చు, మైను వైను, ఇతను చేసే అరాచకాలు చాలా ఉన్నాయి. వాళ్ళ అవినీతి, అతను ఓడిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఓకే. ఆర్కే రోజా పరిచయం అక్కర్లేని పే అక్కర్లే అని పేరు, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ అయిన పేరు.
ఆర్కే రోజా పరిచయం అక్కర్లేని పేరు పేరు టూరిజం శాఖ మంత్రి. అవును అవును
అదేంటి ఏమంటారు, జబర్దస్త్ యాంకర్ కాదు జడ్జ్, ఇంకా ఎన్ని ఎన్ని చెప్పాలి, డ్యాన్స్ డాన్సర్,
జబ చెప్పండి. జడ్జి ఎన్ని చెప్ ఎన్నో ఉన్నాయి. ఈమె గురించి చెప్పుకుంటే రోజుల తరబడి చెప్పుకోవచ్చు, ఏమి మనకు అంత సమయం లేదు కాబట్టి.
వెరీ గుడ్.
అసలు టూరిజం శాఖ మంత్రిగా ఉండి టూరిజం శాఖను డెవలప్ చేయమంటే తను టూర్ టూర్ టూర్లు వేసుకుంటూ రీల్స్ చేసుకుంటూ అట్లా అసలు నగరీలో ఆ ప్రజలకు చేసిందేం లేదు.
టూర్లు వేసుకునేది పర్యావరణ.
ఈమెను చీకొడుతున్నారు సొంత పార్టీ వాళ్ళే. అక్కడ సొంత పార్టీ వాళ్ళే ఈమెకి సీట్ ఇస్తే మేము ఓడిస్తాము అని.
యాక్చువల్గా స్టార్టింగ్లో ఆవిడకి సీటు కూడా ఇవ్వము అని చెప్పేసి అన్నారు, మళ్ళీ ఎందుకు ఇచ్చేయాల్సి వచ్చింది?
అవునండి అవునండి అటువంటి గొడవ ఉండి తర్వాత జగన్ సర్దుబాటు చేసి వాళ్ళు సీట్ ఇచ్చారు. కానీ నెక్స్ట్ వాళ్ళు మాత్రం సపోర్ట్ చేసే అవకాశం లేదు.
ఇంకా
అక్కడ టీడీపీ తరపు నుంచి గాలి ముద్దుకృష్ణనాయుడు గారి అబ్బాయి గాలి భానుప్రకాష్ ఉన్నాడు. ఆయన నెక్స్ట్ భానుప్రకాష్ గారు ఆయన చాలా భారీ మెజార్టీతో గెలవబోతున్నారండి.
గాలి ప్రాణ భానుప్రకాష్ టీడీపీ తరపు నుంచి. అయితే రోజా గారు అయితే నిజంగా అంటే ప్రచారాలకు వెళ్ళినా కూడా
ఈమెకు నోరు ఎక్కువ. అసలు మామూలుగా టీడీపీ నుంచి పోయినా ఆమె, ఇప్పుడు వీళ్ళందరూ చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు.
టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు, ఆవిడ టీడీపీ నుంచి వచ్చి
ఈమె కూడా టీడీపీ నుంచే కెరీర్ ప్రారంభించింది. అసలు ఉండాలి కదా, కనీసం కృతజ్ఞత ఉండాలి కదా. అట్లా అది లేకుండా బాబు గారి పైన నోరు లెగిస్తే బాబు గారి పైన టీడీపీ పైన.
అసలు వీళ్ళు వీళ్ళ వీళ్ళందరూ కూడా తిట్టడానికి పార్టీలోకి వెళ్ళారేమో అన్నట్టుండే.
అవును అవును అవునండి.
అందరిట్లో ముఖ్యంగా ఆమె కూడా తిట్ట తిట్టడం.
అంటే ఒక బ్యాచ్ యాక్చువల్గా టీడీపీ అనేది ఒక క్రమశిక్షణ పార్టీ, ఒక విలువలు మెయింటైన్ చేసే పార్టీ. వీళ్ళందరూ అక్కడ ఇమ్మలేకపోయారు. అంటే వీళ్ళంతా బూత్ బ్యాచ్, కరెక్ట్ ఏ పార్టీలో చేయాలో ఆ పార్టీలోనే చేరారు.
ఆయన జగన్ ఎలాగో నోరు తిప్పి అనలేడు కదా, వీళ్ళతో అనిపించడానికి తిట్టిపించడానికి రెడీగా పెట్టుకున్నారు.
అవును అవును వీళ్ళతో వీళ్ళతో తినిపిస్తున్నారండి. అవును అవును ఈయన గంట.
ఇంకా ambati rambabu సత్తెనపల్లి, ఈయన పేరు కూడా అందరికీ తెలిసిందే, సంబల సంబరాల రాంబాబు అంటారు.
అవునవును అంటే సంబరాల రాంబాబు అంటారు. అలాగే ఈయన జూనియర్ ఆయన ఏం పేరు అంటే కామశాస్త్ర
<laughs>
పితామహుడు, అంటే ఆధునిక కామశాస్త్ర పితామహుడు అని కూడా జనాల్లో చాలా టాక్ నడుస్తుంది.
ఆయన చాలా ఓపెన్గా కూడా మాట్లాడుతుంటూ ఉంటాడు.
అవునండి, చాలా ఓపెన్ కూడా మాట్లాడతారు. అక్కడ కన్నా టీడీపీ నుంచి మాజీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తున్నారు టీడీపీ నుండి. ఆయన భారీ మెజార్టీ సాధించే అవకాశం ఉంది. అక్కడ ప్రజలు సొంత పార్టీ వాళ్ళు ఈయన చాలా చీకొట్టారు. చాలా సోషల్ మీడియా చాలా వీడియోస్ కూడా వచ్చాయి. సొంత వీళ్ళు మొన్న ఎంపీటీసీ వచ్చేసి ఒక ఆమె లేడీ కూడా చెప్పడం జరిగింది, మేము ఓడిస్తామని చెప్పేసి. అక్కడ అంబటి గారు ఓడిపోతారండి
నెక్స్ట్ బాలినేని శ్రీనివాస్ రెడ్డి, ఒంగోలు.
ఒంగోలు.
ఈ
ఈయన పేకాట డాన్ యాక్చువల్గా, ఎక్కడంటే పేకాట అక్కడికి వెళ్ళిపోతుంటాడు. కోర్టు చూశారు కదా ఒకసారి డబ్బు కూడా దొరికేసింది ఈయనది. ఏమి
ఈయనదేనా అప్పట్లో?
ఈయనే అన్నాడు నాకు సీట్ అయిపోతే మొత్తం టీడీపీని గెలిపిస్తా ఒంగోలులో అనేసి.
<laughs>
జగన్ వీళ్ళ బంధువే, వాళ్ళ కుటుంబం వాళ్ళ బంధువు అవుతాడు జగన్. అటువంటి జగన్నే డైరెక్ట్గా అంటే ఈయన ఓడిపోతాను తెలిసి జగన్ సీటు ఇవ్వనన్నాడు. ఈయన రివర్స్ నాకు సీటు ఇవ్వకపోతే నేను టీడీపీ ఒంగోలు జిల్లా మొత్తం టీడీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది అని చేసి బెదిరించాడు, తెచ్చుకున్నాడు.
టీడీపీని గెలిపిస్తా అనేసి అని బెదిరించి బూటు తెచ్చుకున్నాడా?
ఇప్పుడు అటువంటి వ్యక్తికి ఇప్పుడు ప్రజలు టీడీపీకి వేయకుండా వైసీపీకి ఎట్లా వేస్తారు?
ఇది
ఈయన గెలిపిస్తా అంటారా?
<laughs>
అక్కడ దామచర్ల జనార్దన్ గారు సౌమ్యుడు, ఆయన చాలా బాగా అభివృద్ధి చేశారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. నెక్స్ట్ ఆయన దామచర్ల జనార్దన్ గారు చాలా భారీగా గెలవబోతున్నారండి.
మరి అదేదో ఆయనే టీడీపీలో చేరి టీడీపీని గెలిపించవచ్చు కదా. అంటే మన మన వాళ్ళు సీట్ ఇవ్వడానికి రెడీగా లేరు, రెడీగా.
<laughs> కానీ మన వాళ్ళకి సీట్ ఇవ్వని అన్నారండి. అదే అదే నెక్స్ట్ వంగా గీత గారు,
వంగ గీత ఈవిడ ఇప్పుడు ఈవిడైతే నాకు తెలుసండి, పిఠాపురంలో ఇప్పుడు Pawan Kalyan కి అపోనెంట్గా ఉన్నారు.
అవును ఆపోనెంట్గా ఉన్నారు.
కాకినాడ ఎంపీ అనుకుంటా కదా ఆవిడ ఇంతకుముందు
అవునండి అవునండి. కానీ ఎక్కడైనా కానీ మామూలుగా పార్లమెంట్లో ఆమె ఐదేళ్ళు ఎక్కడైనా ప్రశ్నించడం, ప్రజల తరపు మనం మాట్లాడడం చూసారా? ఎక్కడ లేదు అసలు.
ఎంపీ అయినా కానీ ఎక్కడ ఆమె పేరు వినలేదు ఫస్ట్ టైం. అది కూడా Pawan Kalyan వల్ల ఈవిడ పేరు వచ్చింది.
ఊరికి పేరుకే జగన్ ఊరికి పేరుకే మనుషులు అట్లా నిలబెట్టి గెలిపిస్తాడు అంతే. ఏమి వాళ్ళు వాళ్ళంతా డమ్ వీళ్ళంతా డమ్మీలండి. ప్రజల తరఫున పోరాడింది లేదు, ప్రజలకు చేసింది ఏం లేదు ఏమి. కాబట్టి నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ అక్కడ వేరే క్యాండిడేట్ నిలబడితే ఓడిపోతారు.
ఇప్పుడు కూడా Pawan Kalyan వల్ల ఈవిడ పేరు బయటకు రావడం జరుగుతుంది.
కనీసం వంగ గీతనైతే కనీసం మహిళా ఓట్లన్నా పడతాయి, కొద్దిగా అంటే గౌరవాన్ని కాపాడుకుందాము, లేకపోతే చిత్తు చిత్తుగా ఓడిపోతుంది వైసీపీ అని చెప్పేసి ఈమె తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అక్కడైతే చాలా Pawan Kalyan చాలా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. నాకు తెలిసి వైసీపీ డిపాజిట్ వచ్చే అవకాశం కూడా లేదు పిఠాపురంలో.
ఓకే, అక్కడ పిఠాపురం డిపాజిట్ కూడా రాదంటారా?
అక్కడ వర్మ గారు చాలా బలమైన నాయకుడు అండి టీడీపీ తరఫున. అది గ్రౌండ్లో మంచి మనిషి, ప్రజలు ఉన్న మనిషి. అక్కడ ఏంటంటే సీట్ల కూటమిలో సీట్ల సర్దుబాటులో భాగంగా జనసేన Pawan Kalyan గారు పోటీ చేయడం జరిగింది అక్కడ.
లేదంటే ఇంతకుముందు వర్మ గారు ఉండేవారా?
అవును అవునండి, పివిఎస్ఎన్ వర్మ గారు.
ఇప్పుడు వర్మ గారు ఎక్కడైనా పోటీ చేస్తున్నారు?
లేదండి లేదండి, Pawan Kalyan గారు పూర్తిగా మద్దతు ఇస్తున్నారు. ఆయన దగ్గర తన భుజస్కంధాల పైన మోస్తున్నారు. నెక్స్ట్ భారీ మెజార్టీ గెల గెలిచే అవకాశం ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఆయన సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆయన ఓట్లన్నీ కూడా ఈయనకు పడే అవకాశం ఉంది.
సపోర్ట్. అవును అవునండి అవునండి.
ఓకే, నెక్స్ట్ గ్రంథి శ్రీనివాస్ భీమవరం.
అసలు భీమవరం నియోజకవర్గం అంటేనే అసలు ఆ గోదావరి జిల్లాలో ఒక మంచి ఒక ఫేమస్ అయిన నియోజకవర్గం భీమవరం.
అవును, భీమవరం.
అక్కడ యాక్చువల్ గ్రంధి శ్రీనివాసరావు గారికి గెలిచారంటే ఏం దానికి కారణం ఏమి రఘురామరాజు గారు. అసలు ఈయన అవినీతి ఎంత చెప్పమంటారా? లాస్ట్కు బడ్డీ కొట్టోడు కూడా లంచం తీసుకుంటారు వీళ్ళు, వీళ్ళకి కట్టాలి.
ఈయనే
ఏమి ఇసుక ఇసుక దోపిడీ అంటే ఇంకా చెప్పాల్సిన అక్కర్లేదు. వైసీపీలో ప్రతి ఒక్కరిని తీసుకుంటే వీళ్ళు ప్రతి ఒక్కరు శాండ్ మ్యాండ్ ల్యాండ్ మా మైండ్ మాఫియా చేసేవాళ్ళు.
శాండ్ మాఫియా అంటారు,
ఈయన మరీ దిగజారిపోయి మరీ దిగజారిపోయి ఈయన ఈయన బ్యాచ్ బజ్జీల కొట్లు, పాన్ షాపులు వాళ్ళు కూడా వీళ్ళకి కప్పం కట్టాల్సిందే.
బజ్జీల కొట్లు, పాన్ షాపులు. ఓ
అటువంటి భీమవరం ప్రజలు నాకు తెలిసి క్షమించరు.
కరెక్ట్.
ఆయన నెక్స్ట్ భారీ తేడాతో ఓడిపోయే అవకాశం ఉందండి.
ఓకే. తోట త్రిమూర్తులు మండపేట అండి. ఈయన పేరు నేను వినలేదు.
తోట త్రిమూర్తులు ఈయన ఎంత అంటే అదే పెత్తంద పేదలకు పెత్తందాలకు యుద్ధం అంటారు చూడండి, ఈయన పెత్తందారు అనమాట. ఆయన గతంలో ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గతంలో వాళ్ళ నియోజకవర్గం ఒక దళిత వ్యక్తి అబ్బాయికి శిరోమండనం చేయించాడు. రీసెంట్గా కోర్టులో, వైజాగ్ కోర్టులో వచ్చి అవును అవును
ఆహా, విన్న విన్న తోట త్రిమూర్తులు రీసెంట్గా ఎప్పుడో ప ఇరవై ఐదేళ్ల క్రితం కేసు ఇప్పుడు బయటపడి శిక్ష పడింది, ఎంతో హంగామా చేశారు.
ఇప్పుడు బయటకు వచ్చి శిక్ష పడింది. యాక్చువల్గా అది పద్దెనిమిది నెలల శిక్ష పడి తప్పించుకున్నాడు. అదే శిక్ష ఈయన ఇంకొంచెం పెరిగింటే పోటీ చేయడానికి కూడా అనర్హుడు. ఇటువంటి వ్యక్తిని ఎవరైనా ప్రజలు క్షమిస్తారా?
అదే యాక్చువల్గా ఇంత శిక్ష పడ్డా కూడా సిగ్గు లేకుండా ప్రచారాలకు వెళ్తున్నారని జనాలు ఈయన మీద ఉమ్మెత్తురు, అందులో దళితులందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి వార్తలు వచ్చాయి.
అవును, ఉమ్మేస్తున్నారు. అవును అవునండి అవునండి అవునండి
ఓ, ఈయనే తీట తోట త్రిమూర్తులు గారు మండపేట నుంచి.
అవునండి అవునండి అవునండి
అది యాక్చువల్గా పదేళ్ళు జరిగిన ఇన్సిడెంట్ ఇప్పుడు రావడం అనేది ఆయన యాక్చువల్ చాలా మైనస్ ఆయన, దానివల్ల ఖచ్చితంగా ఓడిపోతారు.
ఇప్పుడు రావడం అవునండి చాలా మైనస్ అండి అది. అవును అవునండి.
కారుమూరి నాగేశ్వరరావు తనుకోండి.
ఈయన మంత్రిగా వాళ్ళ నియోజకవర్గం ఒక వ్యక్తి ఆ మద్దతు ధర ఏదో అడిగితే బండబూతులు తిట్టాడు. ఏంటంటే అటు తిట్టాడంటే ఆ పల్లె బుజ్జి కన్నా చిన్ని నాన్న అంటారంట ఆ పదాన్ని వాళ్ళ లాంగ్వేజ్లో. బూతులు అదే అంటే వీళ్ళ వీళ్ళు ఎట్లుంటారంటే బూతులు తిడతారు, ఏ కాదు మేము ఇట్లా పిలుచుకుంటాం అంటే మా పార్టీ ఏమంటారు దాన్ని, ఊత పదాలు మా ఇవన్నీ, అంటే బూతులను కూడా వాళ్ళ పార్టీ అవి మంచి పదాలు, వాళ్ళకి మంచి పదాలు, కానీ సమాజానికి కాదు కదా.
ఊత పదాలు
వాళ్ళ బూతులు వాళ్ళ సమాజం కూడా అట్లా ఎలా అవుతుంది కింద.
కింది స్థాయి వాళ్ళని తిట్టారు. సరే,
నెక్స్ట్ ఆయన భారీ తేడాతో ఓడిపోయే అవకాశం ఉంది. మంత్రి ఆయన వెలిపెట్టింది ఏం లేదండి అక్కడ.
ఇప్పుడు ఇంతకుముందు మంత్రిని ఆయన, మంత్రి ఇప్పుడు తణుకు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు.
అవునండి అవునండి పోటీ చేస్తున్నాడు.
ఇంకా నెక్స్ట్ అయితే విడదల రజని గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేస్తున్నారు.
ఈ మొక్క అదే సైబరాబాద్ మొక్క అంటారు కదా, ఇప్పుడు సైబరాబాద్ మొక్క కాదు, వైసీ వైసీపీలో గంజాయి మొక్కగా తయారైంది.
ఈ
వైద్య శాఖ మంత్రి గురించి వెలుగుపెట్టింది లేదు, అరాచకం. చిలకలూరిపేట గేట్లు అదే టోల్ గేట్లు పెట్టి డబ్బులు వసూలు చేస్తుంది. మంత్రిగా అసలు ఎటువంటి అంటే ప్రజలకు సంబంధించి ఎటువంటి ఏమంటారు వైద్య సదుపాయాలు అసలు ఏం చేయలేదు.
సదుపాయాలు ఏమి చేయలేదు.
కానీ తను మాత్రం చాలా చాలా బాగా డెవలప్ అయింది.
నేను మొక్క, మీరు నాటిన మొక్క.
రీసెంట్గా చూసాం వైసీపీ మనోహర్ నాయుడు ఎవరో సంథింగ్ వాళ్ళ ఆ పార్టీ నాయకుడు, వైసీపీ రీసెంట్ వైసీపీ ఇన్ఛార్జి, అతను తీసేసి ఇప్పుడు వేరే అతనికి టికెట్ ఇచ్చారు. అతనే బహిరంగంగా చెప్పాడు, సజ్జల రామకృష్ణారెడ్డి నాతో విజల్ విడదల రజనీకి ఆరున్నర కోట్లు ఇప్పించాడు, కానీ నాకు మూడు కోట్లు ఇచ్చింది, ఇంకా నాకు మూడున్నర కోట్లు ఇవ్వాలి, ఆమె ఇవ్వట్లేదు, రివర్స్ నన్నే బ్లాక్మెయిల్ చేసిందని చెప్పేసి. ఇటువంటి వ్యక్తిని ఎట్లా అసలు ఏ విధంగా అసలు ప్రజ లోకల్ ప్రజలకు చేసింది లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం షో మాత్రం చాలా బాగా చేస్తుంది, క్యాంపెయినింగ్ చేసుకోవడం మాత్రం ఎలివేషన్ చాలా బాగా ఇచ్చుకుంటుంది.
అవును,
కానీ మేకప్ సుందరి, అవునండి నిజంగా.
మేకప్ సుందరానికి అంటారు ఈవిడ. <chuckles> సో ఆమె యాక్చువల్గా
అక్కడ అక్కడ గుంటూరు వెస్ట్ అండి. అక్కడ మామూలుగా గల్లా మాధవ్ అని చెప్పేసి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు.
గల్లా మాధవి గారు పోటీ చేస్తున్నారు.
ఆమె డాక్టరు, అక్కడ లోకల్ చాలా మంచి కార్యక్రమాలు చేసింది ఆమె, ప్రజలకి వైద్య సదుపాయాలు ఏదైనా కానీ చాలా బాగా ప్రజలకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ చిత్తూరు ఈమె చిలకలూరిపేట గెలిచిందని చెప్పేసి ఈ చెత్తను తీసుకుపోయి గుంటూరు వెస్ట్లో వేసారు జగన్ రెడ్డి. చెత్త చెత్తే ఎక్కడైనా నెక్స్ట్ గెలిచే అవకాశం లేదండి.
ఇంతకుముందు ఎక్కడ ఉండే ఆవిడ?
చిలకలూరిపేట
చిలకలూరుపేటలో పోటీ చేసి ఇంతకుముందు గెలిచింది, ఇప్పుడు అక్కడ నుంచి గుంటూరు వెస్ట్ వేశారు.
గెలిచింది, గుంటూరు వెస్ట్కి తీసుకొచ్చారు ఓడిపోతుందని చెప్పేసి.
అక్కడ ఓడిపోతుంది ఎలాగా అనేసి.
కనీసం ఎక్కడైనా గెలిపించుకుందని చెప్పి తీసుకొచ్చాడు, ఇక్కడ కూడా గెలిచే అవకాశం లేదండి.
ఓకే. ఇంకా లాస్ట్ అండ్ బుట్టా రేణుక ఎమ్మెన ఎమ్మిగనూరు.
బుట్టా రేణుక ఈమె గతంలో ఎంపీ చేసింది కర్నూలు, ప్రజెంట్ టీడీపీలో ఉండే, అంటే టీడీపీ నుంచి వైసీపీలో వెళ్ళిపోయింది, టీడీపీలోకి వచ్చింది మళ్ళీ ఫోర్టీన్ నైన్టీన్లో ఆ టైంలో టీడీపీలోకి వచ్చారు వీళ్ళు.
ఈమె కూడా టీడీపీ ఉండేనా? టీడీపీలో
మళ్ళీ తర్వాత వైసీపీ గెలుస్తారు, మళ్ళీ వైసీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. కానీ రీసెంట్గా ఈమె ఆస్తుల్ని హైదరాబాద్లో చూసాము. రీసెంట్గా పేపర్ ప్రకటన కూడా ఒక పెద్ద పేపర్ ప్రకటన ఇస్తారు ఈమె ఆస్తులు ఏమి వే వేలం పాట అంటే తీసుకున్న డబ్బుని చెల్లించలేదు ఈవిడ.
అవునా? ఈవిడ
అట్లాగే గతంలో ఎంపీ చేసినప్పుడు కూడా నియోజకవర్గ నియోజకవర్గాన్ని వెలుగబెట్టింది ఏం లేదు అక్కడ. అక్కడ గత అక్కడ ఇప్పుడు టీడీపీ నుంచి ఆయన బివి జయనాథ్ రెడ్డి గారు ఉన్నారు. గతంలో వాళ్ళ ఆయన బివి మోహన్ రెడ్డి గారు మంత్రిగా ఆయన చాలా డెవలప్ చేశాడు ఎమ్మిగనూరుని. అక్కడ వ్యూవర్స్ ఎక్కువ అంటారు, వాళ్ళకి చాలా బాగా చేశారు బివి మోహన్ రెడ్డి గారు, జయనాథ్ రెడ్డి గారు. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నెక్స్ట్ జయనాథ్ రెడ్డి గారు భారీ గెలవబోతున్నారండి ఎమ్మిగనూరులో.
ఈ బుట్ట రేణుక గారికి అయితే టీడీపీలో ఉన్నప్పుడైనా పాజిటివ్ ఉండేనా అప్పట్లో?
లేదు లేదండి, లేదు లేదు లేదు.
అప్పటి నుంచి కూడా నెగిటివ్ ఉంది. Right, thank you sir. అంటే కొంతమంది నాకు తెలుసు ఇందులో ప్రముఖులు, సో చాలా వరకు మీ వల్ల చాలా మంది గురించి తెలుసుకున్నాను, అలాగే మా ప్రేక్షకులు కూడా తెలుసుకున్నారు.
ఓకే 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 అండి, okay, thank you అండి.
Thank you so much.